ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది జయప్రద నగర్లో వచ్చిన అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో అయితే వచ్చింది. ఇది చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. ఇందులో అయితే దాదాపు వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ బిలో అయితే టోటల్గా ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. ఇందులో టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే అన్ని ఫ్లాట్లు కలిసి ఉంటాయన్నమాట. మనకైతే ఇప్పుడు సేల్కి అయితే వచ్చింది మాత్రం త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది టోటల్గా వచ్చేసి మనకు పదహారు వందల యాభై ఎస్ఎఫ్టీ అనమాట. పదహారు యాభై టోటల్ ఎస్ఎఫ్టీ అండి. అన్డివైడెడ్ షేర్ మాత్రం డెబ్బై నాలుగు గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారండి. ఆటోమేటిక్ లిఫ్టింగ్, తర్వాత కాంపౌండ్ వాళ్ళకి కూడా మనకు ఐరన్ కరెంట్ది సేఫ్టీ గ్రిల్స్ అయితే ఉన్నాయి. అలాగే మనకు ఇందులో టూ జనరేటర్స్ ఉంటాయన్నమాట అండి. డబల్ జనరేటర్, రెండు జనరేటర్ ఆపరేటింగ్లో ఉంటాయి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్లో మెయిన్ ఫ్లాట్ అండి. ఇది ఫ్లాట్కి ఇటువైపు మాత్రం ఎవరైతే రాలేరు, ఎందుకంటే సేఫ్టీ గ్రిల్స్ సేఫ్టీగా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి హాల్ అండి. ఇది వచ్చేసి టోటల్గా పదహారు వందల యాభై నాలుగు ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఫ్లాట్ అండి. ఫోర్త్ ఫ్లోర్లో అయితే వచ్చింది. అన్డివైడెడ్ షేర్ అయితే డెబ్బై నాలుగు గజాలు అయితే అన్డివైడెడ్ షేర్ అయితే చెప్తున్నారు. కా కాస్ట్ వచ్చేసి మనకు అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. కార్ పార్కింగ్ ఉంది. కాంపౌండ్ వాల్కి సోలార్ సిస్టమ్, ఎలక్ట్రికల్ వర్క్ అయితే ఉందన్నమాట. ఈ కన్స్ట్రక్షన్ రెండు వేల ఇరవై ఒకటిలో అయితే మనకు ఇది కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. గుంటుపల్లి జయప్రద నగర్, గుంటుపల్లి జయప్రద నగర్ అండి. అలాగే గుంటుపల్లిలో కానీ గొల్లపూడిలో కానీ మన దగ్గర టోటల్గా ఫ్లాట్స్ అయితే నెక్స్ట్ మండే నుంచి అయితే మనకు టోటల్గా లిస్ట్ అవుట్ అయితే వచ్చింది అనమాట. ఎవరైనా లో బడ్జెట్లో ఫ్లాట్స్ కావాలన్నా, తర్వాత మీడియం రేంజ్లో ఫ్లాట్స్ కావాలన్నా మన కాంటాక్ట్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయగలరండి. అలాగే గుంటుపల్లిలో గుంటూరులో కూడా మనం సంపత్ నగర్లో కూడా ఇండివిజువల్ హౌస్ నూట నలభై ఐదు గజాలది అయితే పెట్టామండి. అది కూడా ఇంకా మండే వరకే టైం ఉంది. ఎవరైతే గుంటూరులో ఇన్వెస్ట్ చేసి ఇండివిజువల్ హౌస్ తీసుకోవాలనుకుంటున్నారో అది ఆ ఫ్లాట్ కూడా తీసుకోవచ్చండి. ఇండివిజువల్ హౌసు ఈస్ట్ ఫేసింగ్లో వచ్చింది. అది కూడా ఓన్లీ మండే వరకే టైం అండి. దాని ప్రైస్ వచ్చేసి ఇరవై తొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారండి. అది మాత్రం బ్యాంక్ ఆప్షన్లో వచ్చింది. ఇది టోటల్గా వచ్చేసి త్రీ బీహెచ్కే ఫ్లాట్ అండి. ఇప్పుడు గుంటుపల్లిలో చూస్తున్న ఫ్లాటు త్రీ బీహెచ్కే ఫ్లాట్కి మొత్తం త్రీ బెడ్రూమ్స్ ఉంటాయండి. రెండు బెడ్రూమ్స్కి రెండు అటాచ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. అలాగే ఒక బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్ ఏరియా దగ్గర మనకు వాష్రూమ్ అయితే ప్రొవైడింగ్ చేశారు. దీనికి safety grills and cupboarding work అయితే టోటల్గా చేసి ఉన్నాయండి. Safety grills.